శ్రీ పొట్టి శ్రీరాములు నెల్లూరు జిల్లా కోవూరు మండలం స్థానిక రామన్నపాలెం గేట్ సమీపంలో దొంగ బిల్లులతో నెల్లూరు నుంచి అక్రమంగా సరుకును ఇతర ప్రాంతాలకు తరలిస్తున్న లారీలను నెల్లూరు లారీ ఓనర్స్ అసోసియేషన్ ఆపి లారీ డ్రైవర్స్ను ప్రశ్నించారు. ఈ సందర్భంగా lorry owners association vice president Naidu మాట్లాడుతూ, నెల్లూరు లారీ యార్డ్ అసోసియేషన్ నమ్ముకొని సుమారు 500 కుటుంబాలు లారీ డ్రైవర్ కమ్ ఓనర్స్గా బ్రతుకుతున్నారని, అయితే ఎక్కడి నుంచో బయట సింగరాయకొండ పరిసర ప్రాంతాల లారీల వారు ఇక్కడి నుంచి దొంగ బిల్లులతో తక్కువ బాడుగతో ఇక్కడి నుంచి సరుకులను అక్రమ రవాణా చేసి మా లారీ ఓనర్స్ అసోసియేషన్ డ్రైవర్స్కు పొట్టగొడుతున్నారని ఆగ్రహం వ్యక్తం చేశారు. ఇటువంటి దుశ్చర్యలకు పాల్పడకుండా డ్రైవర్స్ నచ్చజెప్పి సరుకు లోడులను ఇతర లారీలకు మార్చి పంపిస్తామని అన్నారు. ఈ కార్యక్రమంలో లారీ ఓనర్స్ అసోసియేషన్ సభ్యులు పెద్ద ఎత్తున పాల్గొన్నారు.
ఎందుకు ఆపారు వీళ్ళు?
ఎవరు?
వీళ్ళు ఎందుకు ఆపారు అంటున్నా.
అందరికీ లాగే ఎందుకు ఆపారు?
బాధ దుమ్మిది. జనాలు ఇబ్బంది పడుతున్నారని చెప్పండి. పెట్టండి.
ఏం లేదు సార్, మా అసోసియేషన్ ఉంది అక్కడ. వీళ్ళు
తెలుసులే.
నెల్లూరు జిల్లా lorry owners association vice president, నా పేరు కొండసానాయుడు. మేమందరం అసోసియేషన్ పెట్టుకొని సీరియల్ పద్ధతి ప్రకారం లారీలతో తోలుకోబోతూ, ఏదైనా లోడ్లు వచ్చినప్పుడు తోలుకోకుంటే కొంతమంది దుర్మార్గులు దొంగ బిల్లులు వేసుకొని మా కన్నా తక్కువ బాడుగు ఎత్తుకోబోతూ బిల్లులు ఒక ఊరు బిల్లులు ఒక ఊరు చేసి అవి క్యాన్సిల్ చేపించి దొంగతనంగా లోడ్లు ఎత్తుకోపోతుంటే మేము ఈరోజు ఆపాము. సోదరులు వచ్చారు, ఇప్పుడేను వాళ్ళకి విషయం చెప్పాము. ఇది ఇది పరిస్థితి అని వివరించాము.
ప్రెస్ వాళ్ళు, మన ప్రెస్ వాళ్ళు.
మన ప్రెస్ వాళ్ళు వస్తే వాళ్ళకంతా పరిస్థితి అంతా వివరించాం. నన్ను పిలిచి మా యార్డ్లో కూర్చోబెట్టుకొని ఇట్లాంటి లోడింగ్ తోలొద్దని చెప్పి నచ్చ చెప్పుకొని ఆ లోడుని వేరే లారీకి మార్చుకొని పంపిస్తాం.
కొన్ని వందల మంది ఉన్నారు.
కొన్ని 500 మంది లారీ ఓనర్లు ఉంటే వాళ్ళ పొట్ట కొడతా వీళ్ళు దొంగ బిల్లులు తీసుకొని దొంగ వ్యవహారం చేస్తా మార్కెట్ రేటు కన్నా తక్కువకు పోతా మమ్మల్ని బాగా ఇబ్బంది పెడుతున్నారు. డ్యూలు కట్టుకోలేక లారీ ఓనర్ కమ్ డ్రైవర్లు ఓ 500 మంది ఉంటాం మేము యార్డ్లో, అందరం చచ్చిపోతున్నాం. డబ్బులకు డ్యూలు కట్టుకోలేక ఫైనాన్స్ వాళ్ళు బళ్ళు తీసుకుపోతున్నాం. ఇట్లాంటి వాళ్ళు ఈ పనులు చేసి మమ్మల్ని బాగా ఇబ్బంది పెడుతున్నారు. దీన్ని దయచేసి మీరు అర్థం చేసుకోవాలని కోరుతున్నాం.